నమస్కారం, AP power news channel కి
అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన మొబైల్ రికవరీ మేళాలో 68 లక్షల విలువ చేసే 346 మొబైల్ ఫోన్లు బాధితులకు అందజేశారు.
మొబైల్ ఫోన్లు పోగొట్టుకుని ఫిర్యాదు చేసిన వారిలో ఏపీలోనూ జిల్లాల వారే కాకుండా తెలంగాణ, కేరళ రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మురళీకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వ సహాయంతో అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను రికవరీ చేస్తున్నామని, ఇప్పటి వరకు 2 కోట్ల 20 లక్షల విలువ చేసే 1238 మొబైల్ ఫోన్లలో రికవరీ చేసి 5 విడతలుగా బాధితులకు అందించడం జరిగిందని, ముఖ్యంగా IT core team వచ్చిన ఫిర్యాదులపై స్పందించి మొబైల్ ట్రాకింగ్ విధానం ద్వారా పోగొట్టుకున్న ఫోన్లను గుర్తించి రికవరీ చేస్తున్నారని వారిని అభినందించారు. విలువైన మొబైల్ ఫోన్లు పోగొట్టుకుని మరలా పోలీసుల చొరవతో తిరిగి పొందటం చాలా సంతోషంగా ఉందని బాధితులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ బి విజయభాస్కర్, క్రైమ్స్ అదనపు ఎస్పీ పి సత్యనారాయణ, ఇన్స్పెక్టర్లు చంద్రశేఖర్, లక్ష్మణమూర్తి, అప్పల్నాయుడులు పాల్గొన్నారు.
పరిధిలో మొబైల్స్ రికవరీ అనేటటువంటిది ఇప్పుడు ఐదోసారి, ఐదో విడతగా మనం చేయడం జరిగింది. దీనిలో ఒక 346 మొబైల్స్ పోగొట్టుకున్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు, ఇన్ఫర్మేషన్ మేరకు అన్నింటిని కూడా ట్రేస్ చేసి ఇప్పుడు ఎవరైతే సంబంధిత బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ మొబైల్స్ అన్నింటిని కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనిలో అదర్ స్టేట్స్కి సంబంధించినటువంటి తెలంగాణ, కేరళ, మహారాష్ట్ర లాంటి స్టేట్స్కి సంబంధించిన వాళ్ళు కూడా బాధితులు ఉన్నారు. అయితే ముఖ్యంగా సిఈఐఆర్ అంటే సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని ఒక పోర్టల్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇదివరలో అనకాపల్లి జిల్లా పోలీస్ వారు మొబైల్ ట్రాకింగ్ సిస్టమ్ని ఒకటి ఏర్పాటు చేసుకొని గత గడిచినటువంటి 3 విడతల్లోనే అట్లా దానిని బేస్ చేసుకొని ఇవ్వడం జరిగింది. మొబైల్స్ని ట్రేస్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం సిఈఐఆర్ పోర్టల్ ద్వారా రిజిస్టర్ కాబడినటువంటి మొబైల్ పోయినటువంటి దానికి సంబంధించినటువంటి పిటిషన్స్ అన్నింటినీ కూడా బేస్ చేసుకొని ఈ IT core Anakapalli జిల్లా పోలీస్ వ్యవస్థ అంతర్భాగమైనటువంటి IT core విభాగం ఏదైతే ఉందో వాళ్ళ ద్వారా మొబైల్స్ అన్నింటినీ ఎప్పటికప్పుడు పోయినటువంటి మొబైల్స్ని ట్రాక్ డౌన్ చేయించి కన్సర్న్ పోలీస్ స్టేషన్స్లో ఉన్నటువంటి పోలీస్ సిబ్బందిని కూడా దీనిలో ఇన్వాల్వ్ చేపిస్తూ ఈ మొబైల్ రికవరీ అనేటటువంటిది చేయడం జరుగుతుంది. అయితే దాదాపుగా 2100 ఫిర్యాదులు రాగా దానిలో ఇలా మొబైల్ పోయాయని దీని మీద రాగా ఇప్పుడు మనం 346ని ట్రేస్ చేసి ఇవ్వడం జరిగింది. త్వరలోనే మిగిలిన వాటిని కూడా ఒక స్పెషల్ డ్రైవ్ లా కండక్ట్ చేస్తూ వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మొబైల్ పోయినప్పుడు దాని మీద ఎఫ్ఐఆర్ అనేటటువంటిది కూడా లేకుండా ఈ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయడం, మొబైల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం ద్వారా మొబైల్ని త్వరితగతిన మనం కనుక్కునేటటువంటి అవకాశం ఉంటుంది. అలా మొబైల్ని ట్రేస్ చేసిన తర్వాత సంబంధిత మొబైల్ ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళ
Please subscribe our channel AP Power News.